Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అఖిలప్రియ గారు, ఇప్పుడు కిషోర్ రెడ్డి గారు మీ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏ వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది నేను ప్రశ్న అడగడానికి కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు. అటువంటి వ్యాఖ్యలు, కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన మీకు కజిన్ అవుతారు అనుకుంటాను. ఏంటి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, మీ కుటుంబ సభ్యులే అంటే క్లోజ్ సర్కిల్లో ఉన్న వాళ్ళే ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఎట్లా మీకు బాధ అనిపించట్లేదా?
బాధ అనేది ఫస్ట్లో అనిపించింది, కానీ తర్వాత వాళ్ళు ఏ ఇంటెన్షన్తో చేస్తున్నారని తర్వాత అర్థమైన తర్వాత బాధ కాదు కదా, నాకు ఇంకా బాధ్యత పెరిగింది. ఏదైతే ఇప్పుడు కిషోరే కా కాకపో కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా ఆ విధంగా నేను ఇంటి పేరు మార్చుకోవాలని చెప్పి చాలా గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. కానీ వాళ్ళు చెప్పడం వల్ల, వాళ్ళు అనడం వల్ల ఏది మారదు. ఈరోజు రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, నేను ఇంటి పేరు మార్చాలనుకుంటే మార్చుకుంటాను, లేకపోతే మార్చుకోను. నా పుట్టుకతో వచ్చిన ఇంటి పేరు నేను చచ్చేంత వరకు నాతో పాటు ఉండాలని నేను అనుకుంటున్నాను కాబట్టి ఉంటుంది. అదే కాకుండా ఈరోజు భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన బాధ్యతలు నేను తీసుకోవడం జరిగింది. శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆమె బాధ్యతలు నా తల్లిదండ్రులు నాకు ఇవ్వడం జరిగింది. సో ఆ బాధ్యతలు నేను తీసుకున్న తర్వాత ఇంటి పేరు పెట్టుకుంటే ఏమి, పెట్టుకోకపోతే ఏంది, అంత అంత చిన్న విషయానికి వీళ్ళు ఇంత ఇది చేస్తున్నారు అంటే ఒక సిల్లీ మ్యాటరు, ఏదో ఒక కాంట్రవర్సీ నడపాలా, ఏదో ఒక విధంగా నన్ను మోరల్గా దెబ్బతీయాలని చెప్పి మాట్లాడే మాటలు. ప్రజలకి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రజా సమస్యలు ఇన్ని పెట్టుకొని ఇవన్నీ మాట్లాడకుండా ఎక్కడ లేని సమస్య ఈరోజు భూమా అఖిల ప్రియ ఇంటి పేరు మార్చుకోవాలనేది సబ్జెక్ట్ తీసుకొస్తున్నారంటే వాళ్ళకి ఎటువంటి పని పాట ఉందనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు కేవలం ఒక ఆడపిల్లని ఏ విధంగా ఒక ఆలోచన పెట్టుకొని చూస్తున్నారు అనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆడపిల్లలు ఎన్నో విషయాల్లో దూసుకొని పోతున్నారు. ఆడపిల్లలు రాజకీయాల్లో కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, కండక్టర్ దగ్గర నుంచి, డ్రైవర్ల దగ్గర నుంచి, పైలట్ల దగ్గర నుంచి అందరూ అన్ని రంగాల్లో దూసుకొని వెళ్తున్నారు. అన్ని అన్ని రంగాలు ఈ విధంగా మాట్లాడుతున్నారా? మీరు ఇంటి పేరు మార్చుకోవాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చేగలికి ఇంటి పేరు మార్చుకోవాలని చెప్పి మాట్లాడుతున్నారు. అది మా ఇష్టము, ఇంటి పేరు పెట్టుకోవాలా వద్దా అనేది నా ఇష్టము, నా హస్బెండ్ ఇష్టము.
తమిళనాడులో అయితే తండ్రి పేరే తండ్రి పేరు కూడా ఉంటుంది తమిళనాడు.
తండ్రి పేరు కూడా ఉంటుంది, అది కూడా కరెక్ట్. సో రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు ప్రకారం నా నా తండ్రి పేరు నేను పెట్టుకోవడం జరుగుతుంది. అది ఎవరు కూడా దాన్ని తీసేయడానికి వాళ్ళకి ఆ హక్కు లేదు. కేవలం కాంట్రవర్సీ క్రియేట్ చేయాలని ఒక చిన్న ఆలోచనతో ఇవన్నీ చేస్తుంటారు.
ఓకే, ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగానంటే చూసే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ రావడం కోసం ఇది అడిగాను నేను. అయితే మీ క్లోజ్ సర్కిల్లో గత ఎన్నికల టైంలో ఉన్నవాళ్ళు ఇప్పుడు మనం చూస్తుంటే చాలామంది మీకు దూరంగా ఉన్న పరిస్థితి. ముఖ్యంగా నేను చెప్తుంది ఏవి సుబ్బారెడ్డికి సంబంధించి. ఎందుకు మీ క్లోజ్గా ఉన్న వాళ్ళు ఎందుకు దూరం అవుతున్నారు?
క్లోజ్గా ఉండే వాళ్ళు ఎందుకు దూరం అవుతున్నారని కాదు, కొంతమందిని వాంటెడ్గా మేమే దూరం పెట్టినాం. ఎందుకు వాంటెడ్గా అంటే కాన్షియస్గా మేము నిర్ణయం తీసుకొని కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు AV Subba Reddy లాంటి వాళ్ళని దూరంగా మేమే పెట్టాల్సి వచ్చింది.
మీరే పెట్టారు, ఎందుకు?
ఎందుకంటే వాళ్ళ వల్ల వర్గంకి ఇబ్బంది కలిగింది, వాళ్ళ వల్ల ఈ రాజకీయానికి ఇబ్బంది కలిగింది.
అది మీ పార్టీ వాళ్ళే కదా.
మా పార్టీ అనేది కాదు, ఇప్పుడు సొంత పార్టీలోనే ఎంతమంది కోవట్లు తయారు అవ్వట్లేదు, ఎంతమంది సొంత వాళ్ళే వెన్నుపోటు పొడచట్లేదు. సో వెంటే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళందరూ కూడా దూరం పెట్టడం జరిగింది.
అంటే ఏవి సుబ్బారెడ్డి కోవర్ట్, ఎవరు ఎవరు కోవర్ట్?
డెఫినెట్గా కోవర్ట్ వైసీపీ నాయకులు, శిల్పా కుటుంబం కావచ్చు, గంగుల కుటుంబం కావచ్చు, వీళ్ళందరికీ కూడా కోవట్లుగా పనిచేస్తున్నాడు. అది అధిష్టానం దృష్టిలో కూడా ఉంది కాబట్టి దానికి తగినట్టుగా ఆయనకి బాధ్యతలు లిమిట్ చేసి దూరం పెట్టడం జరిగింది.
ఎందుకు పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు?
నేనే వద్దని చెప్పినాను. సస్పెండ్ చేయడం వల్ల ఏంటి ఉపయోగము? తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు. సస్పెండ్ చేస్తే వైసీపీలో చేరుతాడు, ఇంకా సంపాదించుకుంటాడు, ఇంకా బయటికి ఎగేసుకొని తిరుగుతాడు. పార్టీకి ఏం చేసినట్టు? chandrababu naidu గారు నేను ఎప్పుడు కూడా ఆయనని ఆయనను సస్పెండ్ చేయాలా, ఈయనను తప్పకుండా పార్టీలో నుంచి పంపించాలని ఎప్పుడు కూడా చెప్పలేదు. అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, ఏ ఏ టైంలో తీసుకున్నా కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారని నమ్మకం నాకు ఉంది. సో ఎప్పుడు కూడా దాని మీద మేము పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేదు.
అంటే AV సుబ్బా రెడ్డి గారిని మీ నాన్నగారు చాలా క్లోజ్గా తీసుకున్నారు కదా, అట్లా మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఆయన ఉన్న టైంలో చాలా క్లోజ్గా తీసుకున్న వ్యక్తి, అంటే అటువంటి వ్యక్తిని మీ నాన్నగారు నమ్మారంటారా?
ఏవి సుబ్బారెడ్డి అంటే మా నాన్న కూడా మనిషే కదండి, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. భూమా నాగిరెడ్డి గారు ఎవరైతే నేను సొంతంగా నమ్మి నా వాళ్ళని అనుకున్నారో ఈరోజు అందరూ కాకపోయినా ఇద్దరు ముగ్గురు చాలామంది దాంట్లో మోసం చేసి ఈరోజు పక్కకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు గతంలో మనం వినేవాళ్ళం, రాజులు ఉన్న టైంలో ఒక రాజు చనిపోతే ఆ రాజ్యం కోసం ఎంతమంది కొట్లాడతారు, ఎంతమంది చంపుకుంటారు, ఎన్ని యుద్ధాలు జరుగుతాయి అనేది. అదే ఈరోజు మా కుటుంబంలో కూడా జరిగింది, అన్ని కుటుంబాల్లో కూడా జరుగుతున్నాయి అవి, ఇదేం కొత్త విషయం ఏం కాదు. సో డెఫినెట్గా భూమా నాగిరెడ్డి గారు, AV సుబ్బా రెడ్డి గారు క్లోజ్ ఉన్నారు గతంలో. భూమా నాగిరెడ్డి గారు చనిపోయేటప్పుడు కూడా చాలా విషయాలు నాకు ఓపెన్గా చెప్పడం జరిగింది. ఏ విధంగా మేము ఇబ్బందులు పడినాము, ఎవరు కారణం అనేది కూడా చాలా స్పష్టంగా నేను మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ జరిగిన తర్వాత కూడా భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత AV సుబ్బా రెడ్డి గారు ఆయన గుప్పెట్లో, ఆయన కంట్రోల్లో నేను ఉండాలి అని చెప్పి అనుకోవడం జరిగింది. డెఫినెట్గా అది నేను జరగదు, ఎందుకంటే ఆయనకి పడని వాళ్ళు నా వర్గంలో చాలామంది ఉన్నారు, ఆయన ద్వారా నష్టపోయిన వాళ్ళు నా వర్గంలో చాలామంది ఉన్నారు. సో ఆయన పక్కన పెట్టుకుంటే సామాన్య కార్యకర్తలందరూ కూడా ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆయన దూరం పెట్టడం జరిగింది.
అంటే అఖిలప్రియ గారు, ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి అంతకు ముందు ఎటువంటి ఉన్నా కూడా ఎన్నికల టైం వచ్చేటప్పటికి బతిమాలో బామాలో వాళ్ళని దగ్గరికి తీసుకొచ్చి దువ్వి ఇలా మాట్లాడడం పరిస్థితులు ఉంటాయి. అటువంటి ప్రయత్నం ఏం జరగట్లేదా AV సుబ్బా రెడ్డి గారి విషయంలో మీరు?
అంటే చూడండి, ఒకటి allagadda రాజకీయాలు డిఫరెంట్ అన్న. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఈ ఐదు సంవత్సరాలు నేను దూరం ఉండి ఎన్నిక ఎన్నికల టైంలో నేను వెళ్ళి ఆ విధంగా కాంప్రమైజ్ చేయించుకుంటే ఎవడు నమ్మడు నన్ను, రేపొద్దున నా ప్రజలు నమ్మరు, నా కార్యకర్తలు నమ్మరు అన్న క్లారిటీ ఉంది.
అంటే మీకు క్లారిటీ ఉంది
నష్టపోతే మహా అయితే రెండో మూడో ఓట్లు నాకు నష్టం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఓట్లు తప్ప బయట ఓట్లు ఏమీ నాకు నష్టం జరగదు. సో ఆ ఓట్ల కోసం నేను వెళ్ళి కాంప్రమైజ్ చేసుకుని తలదించుకోవాల్సిన అవసరం కర్మ నాకు పట్టలేదు.
అంటే ఏవి సుబ్బారెడ్డి అంటే రెండు మూడు ఓట్ల కన్నా ఎక్కువగా ఆయన వల్ల లాభం ఏమి ఉండదు.
allagadda లో అయితే రెండు మూడు ఓట్ల కన్నా ఎక్కువ లేవు. సో దానికి తగినట్టుగానే ఆయన కూడా దూరం ఉంటున్నాడు. దానికి తగినట్టుగానే పార్టీ కూడా ఆయనకి దూరం పెట్టింది. అండ్ allagadda లో ఎప్పుడు కూడా ఆయనకి లేకుండింది.
అంటే అఖిలప్రియ గారు, మొన్న టికెట్ అనౌన్స్మెంట్ అయ్యేదాకా కూడా కొంత కొన్ని నెలలు, ఒక మూడు నాలుగు నెలల క్రితం కూడా AV సుబ్బా రెడ్డి గారు కూడా AV సుబ్బా రెడ్డి గారు కూడా టికెట్ రేసులో ఉన్నారు అనేది కొంత స్పెక్యులేషన్ వచ్చింది కదా, అది మీ దృష్టికి రాలేదా? మీడియాలో వీటిలో అన్నింటిలో కూడా వచ్చింది కదా.
వచ్చింది. ఆయనే ఆయన ప్రెస్ మీట్ పెట్టే చెప్పాడు, నేను నంద్యాల నుంచి కానీ allagadda నుంచి కానీ పోటీ చేస్తానని. ఇప్పుడు రాజకీయాలు ఎట్లయిపోయినాయంటే టికెట్ గురించి మాట్లాడడం చాలా ఈజీ అండ్ సింపుల్ అయిపోయింది. allagadda రాజకీయాలు ఆ విధంగా కాదు, ఉండవు కూడా. allagadda రాజకీయాలు చాలా డిఫరెంట్. అదొక బాధ్యత కలిగిన వ్యక్తులు మాత్రమే మోయగలే బరువు అది. సో ఎవరు పడితే వాళ్ళు మోయడానికి ఇదేమి తీసుకోవడానికి ఇదేమి చాక్లెట్ లేకపోతే ట్రైన్ టికెట్ బస్ టికెట్ కాదు. డెఫినెట్గా దీనికంటే ఒక బాధ్యత ఉంటుంది. అది అధిష్టానం గుర్తించింది కాబట్టి దానికి తగిన వ్యక్తులకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది.